Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే VISWAM మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది బై. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్న చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ కమింగ్ టు ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 39 seconds డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. ఇక్కడ స్టార్టింగ్లో మన పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళ లోగో, తర్వాత అక్కడ ఆర్మీ సీన్ అంటే పాకిస్తాన్ ఏమంటారు టెర్రరిస్టులది, తర్వాత ఇండియన్ మ్యాప్ అది చేస్తున్నట్టు, తర్వాత సునీల్ గాంధీ సీన్ అండ్ మన గోపీచంద్ గారు అక్కడక్కడ ఫైట్ చేస్తున్నట్టు సీన్స్, మధ్య మధ్యలో కామెడీ సీన్స్ ఉన్నాయి పోయి. మన ఎవరు మన డి మూవీలో చిన్నగా లా పొట్టుంటాడు కదా, అతను కూడా క్యారెక్టర్ చాలా యంగ్ అయిపోయిండు. సో అతను కూడా ఎంట్రీ ఉందన్నమాట, చాలా రోజుల తర్వాత చూసిన నేను. అండ్ మన నరేష్ గారితో అయితే ఎప్పట్లాగా యాక్టింగ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఏమంటారు, ఇక్కడ మన అమృతంలో నా ఏమంటారు సర్వం కూడా ఇట్లనే ఉన్నాడు భయ్. డీసెంట్గా అనిపించింది నాకైతే. ట్రైలర్ బాగుంది అండ్ కామెడీ పరంగా బాగుంటుంది అయితే అనిపిస్తుంది. అక్కడక్కడ కొన్ని డైలాగ్స్ అయితే పెడుతున్నాయి. అండ్ మన కావ్య థాపర్ మన హీరోయిన్ ఉంది కదా, సో కొంచెం రొమాంటిక్ సీన్స్ లాగా అయితే అక్కడ సాంగ్స్లో అయితే కనిపించింది, పర్లేదు. అండ్ మన వివిటి గణేష్ గారు ఉన్నారు. అండ్ సునీల్ గారిది కూడా డైలాగ్ అది ఏమంటారు ఈయన సునీల్ గారిది కామెడీ పొలిటీషియన్ లాగా బాగానే ఉంది. అండ్ వెన్నెల కిషోర్ది కూడా ట్రైన్లో నరేష్ గారితో పాటు ట్యాబ్లెట్స్ అనే సీన్ అయితే బాగా అనిపించింది. ఇట్లా గోళీలు ఆడుతున్నట్టు బాగుంది భయ్, ఇట్లా గోళీ కొట్టినట్టు ఆ సీన్ అయితే బాగా అనిపించింది. ట్రైన్ సీన్ ఎక్కువ హైలైట్గా అనిపిస్తుంది వాళ్ళైనా కొడుతున్నట్టు. అండ్ I think 1 minute 50 సెకండ్కి ఇది నా ట్రాప్ అనేసి అయితే డైలాగ్ కొడతాడు, విలన్ని కూడా చూపించేస్తారు. సో ఓవరాల్గా అయితే కాన్సెప్ట్, కిల్లింగ్స్, గ్లిమ్స్ అవన్నీ చూసినాక మాత్రమే నేనైతే ఒకటే దాటికి వచ్చిన భయ్. మన రవితేజ గారిది ఈగల్ మూవీ లాగానే కనిపిస్తుంది కదా, సో సేమ్ అలాంటి కాన్సెప్ట్ లాగానే ఉంది. ఇక్కడ ఏంటంటే ఆర్మీ నుంచి బయటకు వచ్చేసిన పర్సన్ లాగా అనిపిస్తుంది, అక్కడేమో ఏమంటారు స్నైపర్ లాగా ఉండే. సో కొంచెం అట్లనే అనిపిస్తుంది. అండ్ బై ఇంకా వదిలేసిండ్రా నాయన, సన్నపిన్ ఛార్జర్ ఎన్నిసార్లు కొడతారు, అయిపోయింది సన్నపిన్ ఛార్జర్ అయిపోయింది, టైప్ సి పోర్ట్ వచ్చింది అని జోక్ స్టార్ట్ చేయాలిగా సన్నపిన్ ఛార్జర్ అనేసి. అండ్ లాస్ట్లో చూసుకుంటే 11th October రోజు మూవీ రిలీజ్ అవుతుంది అనేసి అయితే ఒక అప్డేట్ అయితే చేసారు ఎండింగ్లో. చూడాలని కూడా పోయి 11th అక్టోబర్కి మీరు చూసుకోవచ్చు. దానికి ఒక రోజు ముందు మన ఏమంటాం చాలా మూవీస్ అయితే ఉన్నాయి, వేరే పేరు చెప్తే మళ్ళీ ఇంకా అవి ప్రమోషన్ అయిపోతాయి. కానీ ఒక రోజు ముందు అదే రోజు 11th October కూడా చాలా మూవీస్ అయితే ఉన్నాయి. అవి కూడా లిస్ట్ తీసుకొస్తాను ఏవేవి రిలీజ్ అవుతున్నాయి అనేసి అయితే. దానికోసం ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.